మీరు చూస్తున్నారు Chandu Agri Clinic channel. ఇప్పుడు మనం చూస్తున్నది పొగాకు. కేవలం నెల రోజుల పైరు మాత్రమే ఇది మీరు చూస్తున్నటువంటిది. దీనికి మునారా అగ్రో టెక్నాలజీస్ వారి గోల్డ్ బ్లాక్ ఇంటేక్ వాడడం జరిగింది. వాడిన ఇరవై రోజుల్లోపే ఇలా పైరుగా మారి తర్వాతగా రెండు నెలల ఇరవై రోజుల తర్వాత కట్ చేసుకొని వారు షెడ్డు ఏర్పాటు చేసుకొని ఈ విధంగా కోత కోసుకొని కుట్టుకొని వేసుకోవడం జరిగింది. మనం చూస్తున్నాం ఇక్కడ క్లియర్గా ఎలా కట్టారు, ఎలా చేశారు అన్న దాని విధానం ఈ వీడియో మీకు చూపించాలని.